Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ 21. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. షటప్ అభయ్, ఊర్లో చేసినట్టు ఇక్కడ చేయకు, నా పరువు పోతుంది. ఆయన చాలా ఫేమస్ డాక్టర్. నేను రిక్వెస్ట్ చేయడంతో ఇంటి వరకు వచ్చారు. పిచ్చి పిచ్చిగా వేషాలు వేశావంటే అసలు ఊరుకొని చెబుతున్నా. పైకి నవ్వుతూనే చాలా మెల్లిగా బెదిరించింది జ్ఞాన. చిన్నపిల్లాన్ని చేసి భయపెడుతున్నారు, నాకు ఒక రోజు వస్తుంది, అప్పుడు చెప్తా మీ సంగతి అని ముఖం చిరాగ్గా పెట్టుకున్నాడు అభయ్. అభయ్ని గదిలోకి లాక్కెళ్ళిపోయింది జ్ఞాన. అభయ్కి బాగా బహు బాగా ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటకొచ్చాడు. డాక్టర్ ఓకేనా తను అని అడిగింది జ్ఞాన. తనకి చాలా లోతుగా దెబ్బలు తగిలాయి. మామూలు వ్యక్తుల్లా బిహేవ్ చేస్తుంటే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది అని అన్నాడు డాక్టర్. జ్ఞాన అయోమయంగా చూసింది. అతని వీపంతా విపరీతంగా దెబ్బలు తగిలాయి. అతని తలకి చాలా లోతుగా గాయమైంది. ఇంకొకరైతే మంచానికే పరిమితి అయ్యేవారు. కానీ చాలా యాక్టివ్గా మామూలు మనిషిలా ఉంటుంటే నిజంగానే నాకే ఆశ్చర్యంగా ఉంది మేడం. బాక్సరా సార్ అని అడిగాడు డాక్టర్. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు జ్ఞానకి. నిజంగానే అవును డాక్టర్, బాక్సర్ అబద్ధం చెప్పింది జ్ఞాన. ముందే ఎక్స్పెక్ట్ చేశానండి, అంత భారీ గాయాలు ఉన్నా కూడా ఇంజెక్షన్ దగ్గర గొడవ చేశారు. అది కావాలని చేశారని నాకు అర్థమైంది మేడం అని చిన్నగా నవ్వి, మెడిసిన్స్ మా కాంపౌండర్ చేత పంపిస్తాను, ఇక నేను వెళ్ళొస్తాను మేడం అని డాక్టర్ అనగానే వెంటనే అతనికి మనీ ఎంత అని కనుక్కొని ఇచ్చి పంపేసింది జ్ఞాన. కాసేపటి తర్వాత మళ్ళీ కాలు ఇడ్చుకుంటూ బయటకొచ్చాడు అభయ్. తల ఎత్తి చూసింది జ్ఞాన. ఆమెను గుర్రుగా చూస్తూ అతను కనిపించాడు. లంచ్ చేద్దామా అభి అని అడిగింది జ్ఞాన. నేను ఇక్కడ ఉండట్లేదు, మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అని ఎలా వచ్చాడో అలాగే మళ్ళీ రూమ్లోకి వెళ్ళాడు అభయ్. అతని వెంటే గదిలోకి వెళ్ళిన జ్ఞానకి షర్టు తీసేస్తూ కనిపించాడు. మళ్ళీ ఏమైంది అని విసుగ్గా అడిగింది జ్ఞాన. నా డ్రెస్ నేను వేసుకుని మీ డ్రెస్ మీకు ఇక్కడే పడేసిపోతున్నాను. ఎందుకు? చేతులు కట్టుకుని సీరియస్గా చూసింది జ్ఞాన. ఈ లంగోట ఎవరేసుకుంటాడు అని అన్నాడు. దీన్నే ఓవరాక్షన్ అంటారు అని కోపంగా చూసి, అయినా ఇప్పుడు ఇంటికి ఎందుకు అని అడిగింది జ్ఞాన. ఇక్కడ ఉంటే ఇంకెన్ని ఇంజెక్షన్స్ పొడిపించుకోవాలో అంటూ పూర్తిగా షర్టు తీసేశాడు అభయ్. డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో అతని వీపు తగిలిన గాయాలు చూసి ఆమె కళ్ళు పెద్దవి చేసింది. అంతకు ముందు రోజు రక్తంతో సరిగ్గా చూడలేదు, కానీ ఫ్రెష్ అయ్యేసరికి గాయాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. అభి అంటూ దగ్గరికి వెళ్ళింది. మేడం ఆగండి ఆగండి అంటూ ఛాతీకి రెండు చేతులు అడ్డు పెట్టుకున్నాడు అభయ్.
అతని ముందు తన అడుగులు ఆగిపోయాయి. అభి అని ఆమె మాట్లాడుతూ ఉంటేనే, చూడండి మేడం, మీ ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థమైపోయింది. నా బాడీ మిమ్మల్ని టెంప్ట్ చేసిందని నాకు అర్థమైంది. మా అమ్మకి నేను ఒక్కనే కొడుకుని, నా మీద అఘాయిత్యం చేయొద్దు మేడం అని అన్నాడు అభయ్ భయం భయంగా ముఖం పెట్టి ఛాతీకి రెండు చేతులు అడ్డు పెట్టుకున్నాడు. అతను మాట్లాడగానే ఇంకేదో విషయం అనుకున్న జ్ఞానకి అతను ఇంకా ఏదో మాట్లాడగానే కోపం వచ్చింది. విపరీతంగా కోపం పెరిగిపోయి పళ్ళు బిగించి చుట్టూ చూసింది. ఫ్లవర్ వాజ్ కనిపించగానే గబుక్కున వెళ్ళి అది చేతులకు తీసుకోగానే అక్కడి నుంచి బెడ్ వెనక్కి పరిగెత్తాడు అభయ్. You idiot, ఎలా కనిపిస్తున్నాను రా నీకు? ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నావు నువ్వు. ఇందాకేమన్నావో ఇప్పుడు మళ్ళీ అను అంటూ బెడ్కి ఒకవైపు నుంచి మరోవైపు ఉన్న అభయ్ వైపు ఉరిమి చూస్తూ అడిగింది జ్ఞాన. జోక్ చేశాను మేడం, సారీ మేడం, సారీ. మీరు ఇలా కాళికాదేవి అవతారం ఎత్తకండి మేడం, ఇంకోసారి ఇలా మాట్లాడను అని నవ్వు ఆపుకుంటూ అన్నాడు అభయ్. ఆమె ముఖంలో రియాక్షన్స్ గమనిస్తుంటే అతనికి నవ్వు వస్తుంది. చంపేస్తాను నిన్ను రోజు అంటూ ఫ్లవర్ వాజ్ ఎత్తి విసిరింది. అది క్యాచ్ పట్టుకున్నాడు అభయ్. నాకు దొరక్కపోవు అంటూ బెడ్ ఎక్కి అభయ్ని పట్టుకోవడానికి చూసింది జ్ఞాన. ఆమె అతని వెంటపడింది. మరోవైపుకి పరిగెత్తాడు అభయ్. అతని కాలికి దెబ్బ తగలడం వల్ల పరిగెత్తబోయి బెడ్ మీద పడిపోయాడు అతను. నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అతని ముందు నిలబడింది జ్ఞాన. సారీ మేడం అని సాగదీస్తూ ఆమెను పైనుంచి కింద వరకు చూశాడు అభయ్. ఇందాక ఏదో అన్నావు కదరా, ఇప్పుడు చెప్పు అని అడిగింది జ్ఞాన. రానా కళ్ళు తేలేశాడు. అవును రానే, లిమిట్స్ క్రాస్ చేశావు, నేను ఇలాగే పిలుస్తానురా అని జ్ఞాన మాట్లాడుతుండగానే అతను షాక్ అయిపోయాడు. మేడం ఇది టూ మచ్ అన్నాడు కోపంగా చూస్తూ అభయ్. టూ మచ్ లేదు, త్రీ మచ్ లేదు, ఇక మీదట అలాగే పిలుస్తాన్రా అంటూ కళ్ళెగరేసింది జ్ఞాన. అతని మైండ్లో తుంటరి ఆలోచన జొరబడి కాళ్ళు ఊపుతున్నట్టుగా జ్ఞాన కాళ్ళు చుట్టూ తన కాలితో మీదకి లాక్కున్నాడు అభయ్. ఏమైందో తెలియకముందే బ్యాలెన్స్ తప్పి అభయ్ మీద పడిపోయింది జ్ఞాన. అబ్బా అని గట్టిగా అరిచాడు అభయ్ ఆమె మీద పడగానే. అమ్మయ్య నాకేం కాలేదని అనుకుంటూ అభయ్ వైపు చూసింది జ్ఞాన. చంపేశారు మేడం అని జ్ఞాన కళ్ళలోకి చూస్తూ అన్నాడు. ఓవర్ యాక్షన్ చేయకు, నీకేం కాలేదు కదా అంటూ లేవబోయింది జ్ఞాన. ఆమె డ్రెస్ చివరిని పట్టుకొని మళ్ళీ లాగాడు. ఇడియట్ అని కసిరింది. మేడం నా హార్ట్ చూడండి ఎలా కొట్టుకుంటుందేంటిది అని భయపడుతున్నట్టుగా తన గుండె మీద ఆమె తలని ఆనించి గట్టిగా పట్టుకున్నాడు అభయ్. అవును అభి, what happened? వేగంగా మారిన అతని గుండె సవడికి ఆమెలో కంగారు వచ్చేసింది. అతని నుదుటి మీద చేయి వేయగానే అతని నుదుటి మీదే చెమటలు పట్టాయి.
Abhi, are you okay అని కంగారు పడిపోతూ అడిగింది జ్ఞాన. నాకేం కాలేదు మేడం, don't worry అని ఆమె వైపే చూశాడు. మరి ఎందుకు ఇలా చెమటలు పడుతున్నాయి నీకు అని అడిగింది జ్ఞాన. చెప్తే తిట్టరు కదా, ముందు నన్ను వదిలితే లేస్తాను, తిట్టంలే చెప్పు. ఇంజెక్షన్ వల్ల అలా అయిపోయాడేమోనని ఆమెకి కంగారు ఎక్కువైపోయింది. మల్లెపూలలాగా మెత్తగా నా మీద పడ్డారు, అందుకే ఈ చెమట్లు అన్నాడు అభయ్. అతని మాటల్లో ఆంతర్యం అర్థం బోధపడి పళ్ళు బిగించి అతని చెంప మీద ఒక్కటిచ్చింది జ్ఞాన. చెంప మీద చేయి పెట్టుకుని గుర్రుగా చూశాడు అభయ్. తన చుట్టూ ఉన్న మరొక చేతిని విసిరికొట్టి సరిగ్గా లేచి నిలబడింది జ్ఞాన. జ్ఞానకి చెయ్యిచ్చాడు లేపమన్నట్టు. కళ్ళు పెద్దవి చేసి చూడగానే గబుక్కున లేచి కూర్చున్నాడు అతను. చాలా గట్టిగా కొట్టారు మేడం. చంపుతా పిచ్చిగా మాట్లాడావంటే. లంచ్ చేసిన తర్వాత నేనే మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి రమ్మని చెప్తాను అని కోపంగా అరిచి బయటికి వెళ్ళిపోయింది జ్ఞాన. అభయ్ ముఖం తెగ వెలిగిపోతుండగా అతను బయటికెళ్ళాడు. అతను పాటలు పాడుతూ భామ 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 అని సాగదీస్తూ పాడుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు అభయ్. ఆ పాటలో మీనింగ్ అర్థమై చంపేసేలా చూసింది జ్ఞాన. జ్ఞాన పక్కన కాకుండా ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఇప్పుడు మీ లిరిక్స్ మేడం అంటూ అతను ఆమె ఏం పాడాలో చెప్పగానే అతని వైపు చూడగానే రామ రామ అంటూ పాటను ఆపేశాడు తడబడి. వెంటనే ఫోర్క్ అతని తలకేసి కొట్టింది జ్ఞాన. మేడం, మీ మీద మర్డర్ కేసు వేస్తా అన్నాడు అభయ్ బెదిరిస్తూ. ఇప్పుడు నువ్వు మాట్లాడకుండా తినలేదనుకో, నిన్ను మర్డర్ చేసి జైలుకి వెళ్తా అని సీరియస్గా చెప్పగానే తల వంచుకుని తినడం మొదలుపెట్టాడు అభయ్. గుడ్ ఆఫ్టర్నూన్ అంటూ అక్కడికి వచ్చాడు శరత్చంద్ర. గుడ్ ఆఫ్టర్నూన్ తాతయ్య అని అంది జ్ఞాన వెంటనే. హాయ్ తాతయ్య, రండి రండి అని నవ్వుతూ చూశాడు అభయ్. హలో అభి, ఎలా ఉన్నావు? అభయ్ భుజం మీద చేయి వేసి పక్కనే ఉన్న చైర్లో కూర్చున్నాడు శరత్చంద్ర. జ్ఞాన వైపు చూసి అతను కళ్ళు ఎగరేశాడు. నిట్టూర్చి తినడం మొదలుపెట్టింది జ్ఞాన. శరత్చంద్రకి తనే దగ్గరుండి వడ్డించాడు అభయ్. నా మనవరాలు కూడా ఏ రోజు ఇంత ప్రేమగా ఫుడ్ పెట్టలేదు అభయ్, జ్ఞానకి వినపడకుండా చెప్పాడు శరత్చంద్ర మెల్లిగా. తాతయ్య, మా మేడం ఏంటి ఇంత దారుణంగా ఉన్నారు? రఫ్ ఆడించేస్తుంది నన్ను, తెలుసా మీకు అన్నాడు అభయ్ కంప్లైంట్ చేస్తూ. ఏంటి మీ గుసగుసలు, మాటలాపి మర్యాదగా తినండి అని చేతులు కడుక్కోవడానికి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళింది జ్ఞాన.
కథ కొనసాగుతోంది. ఈ సిరీస్ డైలీ ఆఫ్టర్నూన్ ఉంటుందండి, గమనించండి. 1కి మీరు మన ఛానల్ని ఫాలో అయిపోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే స్టోరీ నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుంది ఆ టైంకి, సరేనా? మర్చిపోకండి. బెల్ సింబల్ మీద అలా క్లిక్ చేసి పెట్టి ఉంచుకోండి నోటిఫికేషన్ కోసం. ముందు లైక్ చేయండి, అసలు మరవకండి. Thank you for watching this video.